ఆయన దగ్గరకు వచ్చి, Lord this is what happened, ఇలా జరిగిందయ్యా, ఏంటి నన్ను ఏం చేయమంటావు నాయన, what should I do అని దేవుడు మాట్లాడేంత వరకు కనిపెట్టాలి. మాట్లాడదు అంటే మన యొక్క విశ్వాసమును బట్టి, మన ఏమంటే మన మొబైల్ బాగుంటే సరిగా పనిచేస్తూ ఉంటే టక్కన సిగ్నల్స్ పట్టుకుంటుంది, దేవుని నుంచి సిగ్నల్స్ పొందుకూడదు. ఆ సిగ్నల్స్ ఏమో ఎప్పుడు వస్తూనే ఉంటాయి. మన మొబైల్ సరిగలేదు, మన బ్యాటరీ సరిగలేదు కాబట్టి, మన బ్యాటరీ సరిగలేదు, ఏమంటే బ్యాటరీ అయిపోయింది అనుకోండి కదా, మధ్యలో సెల్ ఫోన్లో స్విచ్ ఆఫ్ అయిపోతుంటాయి. ఎందుకు అయిపోతాయి? బ్యాటరీ అయిపోయి ఉంటుంది అనమాట. బ్యాటరీ అయిపోయి ఉంటుంది, స్విచ్ ఆఫ్ అయిపోతుంది. బ్యాటరీలు అయిపోయి ఉంటాయి, స్విచ్ ఆఫ్ అయి ఉంటుంది. ఇంకెక్కడ సిగ్నల్స్ అందుకుంటుంది? నాకు దేవుని స్వరం వినపడడం లేదు, వినపడడం లేదు, స్విచ్ ఆఫ్ అయిపోయిందమ్మా, బ్యాటరీ అయిపోయింది, రీఛార్జ్ చేసుకో, ఛార్జింగ్ పెట్టు, ఛార్జింగ్ పెట్టు, ఛార్జింగ్ పెట్టు, మెల్లమెల్లగా అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ అయిందా ఇంకా ఫుల్, ఇంకా సిగ్నల్స్ అందుకుంటుంది, అది సిగ్నల్స్ అందుకుంటుంది. God is always speaking. దేవుడు ఎప్పుడు కూడా మాట్లాడుతూనే ఉంటాడు. నా గొర్రెలు నా స్వరం వినును అన్నాడు. హల్లెలూయా. కోల్పోయిన వాటిని తిరిగి సంపాదించుకోవడం నువ్వు నేర్చుకోవాలి. ఈ లోకయాత్రలో సైతానుగాడు ఎప్పుడు కూడా దొంగ, వాడు వాడి దొంగ వ్యవహారాలు ఎప్పుడు చేస్తూనే ఉంటాడు. మనం కొన్నిసార్లు తెలిసి తెలియక కొన్ని పోగొట్టుకునే ఉంటాం. పోగొట్టుకోవడం ముఖ్యం కాదు, కానీ పోగొట్టుకున్న వాటిని మరలా తెచ్చుకోవడం చాలా ప్రాముఖ్యం. అది నేర్చుకోవాలి, అది నేర్చుకోవాలి. దావీదు మనకి ఇక్కడ నేర్పిస్తున్నాడు. ఇక్కడ దావీదు నేర్పిస్తున్నటువంటి ఒక కీలకమైన విషయం ఏంటంటే, దావీదు అంటాడు, I heard from God, నేను దేవుని నుంచి విన్నాను. దేవుడు ఏమన్నాడు? తరుము అన్నాడు, గో హెడ్ అన్నాడు. కూర్చొని దావీదుకు లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి ముక్కు చెంపలేయలేదు. ఏం చేసినాను? ఎనిమిది సంవత్సరాలుగా నేను ఇచ్చినటువంటి ఆస్తిని అంతా పోగొట్టావు నువ్వు. నీ భార్యలకు భార్యలను నీకు ఇస్తే, పిల్లలు నీకు ఇస్తే, ఆరు వందల మంది నీ దగ్గర తీసుకుని తీసుకుని వస్తే వారందరి యొక్క నష్టానికి నువ్వు కారణమయ్యావని ఏమండి విమర్శించుకుంటూ తిట్టుకుంటూ కర్ర పట్టుకొని కొట్టుకుంటూ కూర్చోలేదండి. God is not like that. చాలామంది బోధకులు, చాలామంది పాస్టర్లు చెప్తున్నట్టు నా నేను సేవించే దేవుడు అటువంటి దేవుడు కాదు. హల్లెలూయా. అందును బట్టే దావీదు ధైర్యం తెచ్చుకున్నాడు. దావీదుకు దేవునికి మధ్య ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, అసలు ఈ వ్యవహారమే రాలేదు, అసలు అది టైమే కాదు. అది తరిమేదనా అన్నాడు, తరిమేదనా అన్నాడు. ప్రభువా నా తప్పును క్షమించునైనా, ఇంకా లోతులో లోపల లోపల ఏమేమి దాగున్నాయో, ఏమండి లోపల ఏమేమి దాగున్నాయో అన్నీ సరి చేయనైనా, అన్నీ సరి చేయనైనా. కొంతమంది చెప్తారనమాట, నువ్వు పోగొట్టుకుని తెచ్చుకోవాలంటే ఫస్ట్ రిపెంట్గా ఏంటంటో ఏడ్చాలంటే ఏమేమో చేయాలంట, అన్నీ సర్కస్లంతా ఏం చేయలేదు. డైరెక్ట్గా వెళ్ళాడు, నేను వెళ్ళానా, యుద్ధం చేసానా, నాకు అవి కావాలి, నాకు కావాలి, I want my children, నా పిల్లలు నాకు కావాలి, నా భార్యలు నాకు కావాలి, నా యొక్క జనులు నాకు కావాలి, నా వెండి కావాలి, నా బంగారు కావాలి, నా బట్టలు కావాలి, నా ఆస్తులు కావాలి. దేవా ఏం చేయాలి నేను? What should I do? తన మీదనా వెళ్ళమంటావా? వెళ్తే నేను కలుసుకుంటానా? వాళ్ళు కలుసుకుంటానా? అసలు ఉన్నారా నా పిల్లలు? ఇంకా ఉన్నారా? బ్రతికున్నారా? నా ఆస్తులు ఇంకా ఉన్నాయా? అసలు కను కనుక్కోగలనా? కలుసుకుంటానా? ప్రభువా నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
దావీదు మనసు చెప్పచ్చు, లేకపోతే దావీదు చుట్టూన్నటువంటి దయ్యాలు చెప్పచ్చు, అరే చరిత్రలో ఎప్పుడు కూడా ఇట్లా జరగలేదు, ఇంతగా కోల్పోయిన వాళ్ళు ఎవరు కూడా పొందుకోలేదు, నువ్వేం పెద్ద ఏం పుడ్డింగేవా, నువ్వేమన్నా చూడు, దేవుడు చూడు, దేవుడే నిన్ను వెంటాడుతున్నాడు. సౌలు వదిలిపెట్టాడు కానీ అమలేకులు నిన్ను వదిలిపెట్టలేదు. నీ పని ఇంతే, నీ పని ఇంతే, నీ బతుకు ఇంతే, నీ స్థితి ఇంతే, నీ స్థితి ఇంకా మారదు, ఇక్కడితో నీ జీవితము అయిపోయింది. ఇటువంటి స్వరాలు ఎన్ని వినపడి ఉంటాయో దావీదుకు. అయితే వాటన్నిటి మధ్యలో ఏం విన్నాడు? దేవుని స్వరం విన్నాడు. దేవుడు మాట్లాడితే ఆ మాట ఏం చేస్తుందంటే నీకు ఒక దర్శనం ఇస్తుంది. ఏమన్నాడు దేవుడు? వెళ్ళు. ఏమన్నాడు? తరుము, తరుము, నిశ్చయముగా నీవు నీ వారిని కలుసుకొని తప్పక నీ వారిని అందరినీ దక్కించుకుందు అని చెప్పాను. ఈ మాట ఏం చేస్తుంది తెలుసా? దావీదు ఎదుట ఒక చిత్రాన్ని క్రియేట్ చేస్తుంది. అంతవరకు దావీదుకున్నటువంటి చిత్రం ఏమిటి? ఇళ్ళన్నీ పాడైపోయాయి, కాల్చి పడేశారు, బూడిద అయిపోయింది, ఏమండి పొగలు పైకి వస్తున్నాయి, అది చిత్రం. ఇంకా భార్యల గురించి పిల్లల గురించి అనుకుంటే వాళ్ళు చెరగా వెళ్ళిపోయారు, వారు బతికున్నారో లేదో తెలియదు, ఆస్తులన్నీ పోయాయి. ఇక్కడ చూస్తేనేమో ఆరు వందల మంది రాళ్ళు తీసుకున్నారు చంపుదామని. దావీదు వారి మీద చేతి పెట్టుకోలేదు. ఏరా నేను సహాయం చేయకుంటే మీరు ఎంతమంది బతికిండే వాళ్ళు చెప్పండి అనలేదు కదండి. ఆరు వందల మంది నేను సాయం చేయకుంటే ఈరోజు వరకు మీరు ఎంతమంది బతికుండేవాళ్ళు, ఎంతమందికి మీకు తిండి తిరిగిండేది? ఇవేం చేయలేదు. ఇవన్నీ అనవసరమైనటువంటివి. వీటి జోలికి వెళ్ళలేదు, వీటి వాతావరణం, వీటి గాలి కూడా దావీదుకు దగ్గరికి రానిలేదు. దావీదు టార్గెట్ టార్గెట్ అంతా ఒకటే, నాకు సహాయం వస్తే నా దేవుని నుంచి వస్తా సహాయం, నా దేవుని నుంచి నేను మాటను పొందుకున్నామంటే నేను వేటిని లెక్క చేయాల్సిన అవసరము లేదు అనుకున్నాడు. ఆ వాక్యం ఏం చూపిస్తుంది? వెళ్ళు అన్నాడు. అంటే దావీదు వెళ్ళడాన్ని ఆ వాక్యం చూపిస్తా ఉంది. తరుము అన్నాడు, దావీదు తరమడాన్ని ఆ వాక్యం చూపిస్తుంది. నీ వారిని కలుసుకుంటావు, నీ వారిని చూస్తావు అని చెప్తున్నాడు. హల్లెలూయా అంటే అర్థం ఏంటి? నా వాళ్ళు ఇంకా బ్రతికున్నారు. Hallelujah, my people are still alive కదా. అంతవరకు దేవుడు మాట్లాడినంతవరకు బతికున్నారో లేదో, బ్రతికున్నారో లేదో తెలియదు కదా. దేవుడు అంటున్నాడు తప్పక నీ వాడిని కలుసుకుంటావు. You will meet your people. నీ ప్రజలు నువ్వు కలుసుకుంటావు. కలుసుకోవడం మాత్రమే కాదు, వాడిని దక్కించుకుంటావు. You will recover everything. ఇంగ్లీష్లో ఉంటుంది you will recover everything అంటే నువ్వు కోల్పోయినవేమో, నువ్వు వెండి బంగారు మనుషులు అందరినీ సర్వాన్ని నువ్వు మరలా నువ్వు దక్కించుకుంటావు, సర్వ మరలా నువ్వు సంపాదించుకుంటావని దేవుని నోటి నుంచి ఒక్క మాట విడుదలైందండి. ఆ మాట పట్టుకున్నాడు దావీదు.
నీకు ఎంత నష్టం జరిగిందో నాకు అనవసరం, దేవుని కూడా అనవసరం. దేవుడు ఏం చెప్తున్నాడు నీతో? ఏం చెప్పాడు నీకు? ఏం చెప్పలేదండి. అందుకే కూర్చోమాట సంగ, దేవుని యొక్క సన్నిధిలో కూర్చో, దేవుని యొక్క సన్నిధిలో కూర్చొని అడుగు. దావీదు విచారణ చేశాడు, నువ్వు విచారణ చేయి. పక్కన చెప్పండి, నీ విచారణ నువ్వే చేయని చెప్పండి. ఇతరులు ఎంతసేపు ఉన్నా కూడా ఊరగాయలాగా ఉండాలండి, అన్నంలాగా ఉండకూడదు. అన్నము పప్పు అంతా కూడా మనమే చేసుకోవాలి. ఏమండి, ఇతరుల యొక్క సహాయం కానీ, ఇతరుల యొక్క సలహాలు కానీ, ఇతరుల యొక్క ప్రోత్సాహం కానీ ఎలా ఉండాలంటే ఊరగాయలాగా ఉండాలి. ఊరగాయ ఉంటే ఇంకా బాగుంటుంది, ఊరగాయ లేకుండా కూడా పోతుంది, లోపలికి వెళ్ళిపోతుంది బాగా రుచిగా చేసుకుంటే. ఇతరుల సపోర్టును ఏమండి ఒక సప్లిమెంట్ లాగా వాడుకోండి తప్ప అది మెయిన్ ఆహారంగా మీరు పెట్టుకోవద్దు. నీ జీవితానికి నీవే బాధ్యతను తీసుకో. ఇప్పుడే నిన్న రక్షించబడి ఓ దగ్గరకు వచ్చావంటే ఒకసారి ఎత్తుకొని నడిపించవచ్చు. రక్షించబడి సంవత్సరం అయింది, రెండేళ్ళు అయింది, మూడేళ్ళు అయింది, నాలుగేళ్ళు అయిందంటే దేవుడు మాత్రం అక్కడ రాజీ పడ్డు. డిసిప్లిన్ నేర్పిస్తాడు దేవుడు బాగా. ఎప్పుడు గోము చేస్తాడా దేవుడు? గోము చేసే టైం ఉంటుంది, డిసిప్లిన్ నేర్పిస్తాడు. నీ విచారణ నువ్వే చేయి. కొన్నిసార్లు లేట్ అవుతుంది. లేట్ అవని అది ముఖ్యం. ఎందుకో తెలుసా? ఎంత లేట్ అయితే నీకు అంత నిశ్చయత కలుగుతుంది, దేవుడు ఇది మాట్లాడాడు అని నీకు. అంటే క్లియర్ కట్గా నువ్వు డిమార్కెట్ చేస్తావు. ఆ వాక్యం రాకపోతే నువ్వు దురదృష్టవంతుడివే. ఆ వాక్కును పొందుకోలేకపోతే నీవు దురదృష్టవంతుడివే. వాక్కును పొందుకుంటే అయిపోయింది, ఇక నువ్వు అదృష్టవంతుడు. నీకు ఒక చిత్రాన్ని దేవుడు సృష్టించేస్తాడు. Yes, you will recover all. నువ్వు వెళ్ళు, నువ్వు తరుము, నువ్వు పట్టుకో, నువ్వు స్వాధీనం చేసుకో, తెచ్చుకో, మొత్తం దక్కించుకుంటావు. దేవుడి నోట నుంచి ఒక మాట వచ్చింది. ప్రియులారా గుర్తుపెట్టుకోండి, దేవుడి నోట నుంచి ఒక మాట వచ్చింది అంటే వెంటనే పరలోక సైన్య సమూహం రెడీగా ఉంటుందన్నమాట. హల్లెలూయా. ఎందుకు? ఆ మాటను నెరవేర్చేదానికి, దేవుని యొక్క మాట నెరవేర్చేదానికి దేవదూతల సైన్య సమూహములు సిద్ధముగా ఉంటారు. దేవుని యొక్క మాట విడుదలైంది. ఏ మాట? నవంబర్ మాసము జవాబుల మాసము. దేవదూతలు రెడీగా ఉన్నారు, రెడీగా ఉన్నారు. యాకోబు కంట దేవదూతలంట పైకి కిందికి దిగుతూ ఉన్నారంట. ఏం పని వాళ్ళకి తెలుసా? ప్రార్థనను తీసుకుని పోవడము, ప్రార్థనకు జవాబులను తీసుకుని రావడం. కింద నుంచి పైకి ఎందుకు వెళ్తారంటే ప్రార్థనను తీసుకుని వెళ్తారు, పైనుంచి కిందకి ఎందుకు వస్తారంటే జవాబులను తీసుకొని వస్తారు. జవాబుల మాసమని దేవుడు చెప్పాడు. నువ్వు నమ్మితే దేవదూతల జవాబులను నీ ఓడిలో తీసుకుని వచ్చి వేస్తారు, నీ నోటి నిండా నవ్వును కలుగజేస్తానని దేవుడు చెప్పాడు. దేవుడు చెప్పాడు, దేవుడు పలికాడు. ఆ మాట నువ్వు నమ్మితే దేవదూతలు నీ నోటిని నవ్వు చేత వారు నింపబోతూ ఉన్నారు. హల్లెలూయా. అపవాది నవ్వుల పాలు కాబోతున్నాడని దేవుడు చెప్పాడు. అపవాదిని నవ్వుల పాలు చేసేదానికి దేవదూతలు రెడీగా ఉన్నారు.
When God says something, all the heavenly host will be ready to fulfill that promise. ఆ వాగ్దానాన్ని నెరవేర్చేదానికి దేవదూతలందరూ కూడా రెడీ అయి ఉంటారు. హల్లెలూయా. అందుకే hearing from God is very very important. దేవుని నోట నుండి వచ్చే మాట వినడం చాలా ప్రాముఖ్యం. సీఎం గారు ఒక మాట విడుదల చేశారనుకోండి, ఏం చేస్తారు? కింద వాళ్ళంతా తాడిపత్రిలో ఇది జరగాలి, ఇలా ఉండాలని ఒక్క మాట విడుదల చేస్తే చాలు, మొత్తం తాడిపత్రి మొత్తం అలర్ట్ అయిపోతుంది, మొత్తం అలర్ట్ అయిపోతుంది. మొత్తం సీఎం నుంచి ఒక మాట విడుదలైతే కింద వారంతా అలర్ట్ అయిపోతారు. హల్లెలూయా. నీ గురించి దేవుడు ఒక మాట మాట్లాడితే దేవదూతలంతా అలర్ట్ అయిపోతారు. తాడిపత్రిలో దేవదూతలంతా కూడా నీ దగ్గరకు వచ్చి పని చేస్తారు. హల్లెలూయా. ఏం చేద్దాం చెప్పండి? చాలామంది విశ్వాసుల దగ్గర దేవదూతలు ఉన్నారు, గోళ్ళు గిలుకుంటున్నారు. వాళ్ళు వాళ్ళు ఎంతసేపు దిగులు పడుతున్నారు, చింతిస్తున్నారు, తమకు తామే బాధపడుకుంటున్నారు. ఏమండి, తమ బాధలంతా మనుషులకు చెప్పుకుంటున్నారు. They are not using faith. నువ్వు విశ్వాసాన్ని విడుదల చేస్తే దేవదూతలు అక్కడికి వచ్చి పనిచేస్తారు. హల్లెలూయా. దేవదూతలకైతే సోమరులుగా ఉండడం అస్సలు ఇష్టం లేదంట. దేవుని మాట చాలా కీలకమైంది. ఏ పరిస్థితి కూడా ఆల్రెడీ రిటర్న్ వర్డ్ ఉంది, that is different. దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థించు. వ్రాయబడిన వాక్యం కాస్త పలుకబడిన వాక్యం కావాలి. హల్లెలూయా. ఆ వాక్యాన్ని పట్టుకొని నువ్వు పోరాడాలి. దావీదు తిరిగి సంపాదించుకునే దానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, he heard from God, he has the word of God. దావీదు బలము, దావీదు శక్తి ఇది కాదు, దావీదుకు దేవుడిచ్చినటువంటి మాట. దావీదుకు దేవుడిచ్చినటువంటి మాట దక్కించుకో అంటే దావీదుకు ఏం కనపడుతుంది భవిష్యత్తు? ఏమండి, వాళ్ళు చచ్చిపోయినట్టు కనిపిస్తుందా? పోగొట్టుకున్నట్టు కనిపిస్తుందా? దావీదు మనసులో ఉన్నటువంటి చిత్రాన్ని దేవుని యొక్క వాగ్దానము నెరవేర్చింది. మా పోయిన నెల ఎట్టొకట బతికామబ్బా, ఈ నెల ఎట్ట దొరుకున్నాలబ్బా, ఇటువంటి పిక్చర్ ఉంది నీకు. ఈ నెల ఏం జరుగుతుందో ఏమో, ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు. లేదు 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 లేదు. ఆ చిత్రాన్ని పాడు చేసేదానికి దేవుడు ఒక విత్తనాన్ని నీ మనసులో నాటాడు. ఇది జవాబుల మాసము, నోటి నిండా నవ్వు చేత నింపబడే మాసము. నవ్వుతూనే ఉండండి, విశ్వాసంతో నవ్వుతుండండి. హల్లెలూయా. ఆ నిజంగా నవ్వు వచ్చినప్పుడు హల్లెలూయా అని చెప్పండి. నవ్వుతూనే ఉండండి, నవ్వుతుండండి. Keep on singing, keep on smiling. ఒక దైవజనుడు ఏమన్నాడంటే, మీరు దేవుని బట్టి, దేవుని యొక్క వాక్యాన్ని బట్టి సంతోషంగా ఉంటే పరలోకంలో ఏమి జరుగుతుందో మీకు తెలిస్తే మీరు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటారు అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మొన్న మధ్య ఒక ఇద్దరు ముగ్గురు నాకు ఒకరి తర్వాత ఒకరు అట్లా కాల్ చేశారు. అంటే జస్ట్ గ్యాప్తో గ్యాప్ చేసి వారు వారికి ఒక పది పదిహేను నిమిషాలు కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత వారు చెప్పినది ఒకటే మాట. ఎందుకు ఈ మధ్యలో నాకు ఇదే ఒకటి ఏమిటంటే ఒకటే మాట ఏంటంటే, యేసయ్యను బట్టి ఎప్పుడు సంతోషంగా ఉండు అని చెప్తున్నాను. Hallelujah. Be happy at all times, be cheerful at. సంతోషంగా ఉండు. ఎందుకు దిగులు పడతావు? ఎందుకు దిగులు పడతావు? దిగులు పడద్దు. ఏడుపు వచ్చిందా ఏడ్చేసాయి, ఏడ్చేసి ఆపేసాయి. ఇంకా అబ్రాహం కూడా ఏడ్చాడు, అబ్రాహం కూడా ఏడ్చాడు. ఏడ్చడం ఏం తప్పు కాదు. నువ్వు ఏడ్చినంత మాత్రం నాకు ఏడుపు వస్తుంది, నా విశ్వాసం తక్కువ అనుకోవద్దు. You get your emotions release. నీ ఎమోషన్స్ అంతా కూడా రిలీజ్ కానీ ఏడు ఆపేసాయి, ఏడు ఆపేసాయి. సంతోషంగా ఉండు. దేవా, సాయంత్రంలో ఉన్నానేమో, బాధ ఉందేమో, రాత్రిలో ఉన్నామేమో, ఏడుపు ఉందేమో, ఉదయం వస్తుంది నా జీవితంలో. కాబట్టి నేను దేన్ని చూస్తా? ఉదయాన్నే చూస్తా. దావీదు దేన్ని చూస్తున్నాడు? తన భార్యలను, తన పిల్లలను, తన ఆస్తిని స్వాధీనం చేసుకునే దాన్ని చూస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే దేవుడు ఒక మాట చెప్పాడో దావీదుకు వెయ్యి ఏనుగుల బలం వచ్చేసింది దావీదుకి. ఏడ్చేదానికి శక్తి లేని వాడు ఆ మాటను పట్టుకొని, ఆ మాటను పొందుకొని దూసుకుని వెళ్ళిపోయాడు, ముందుకు వెళ్ళిపోయాడు. యుద్ధం చేసేదానికి, స్వాధీనం చేసుకునేదానికి వెళ్ళిపోయాడు. లేదు ప్రభువా, నాకు ఏడ్చేదానికి ఏ శక్తి లేదు ప్రభువా, నువ్వే వచ్చి నన్ను తాకి బాగు చేయనాయనా. దేవుడు పని ఒకటి ఉంటుంది, మన పని ఒకటి ఉంటుంది, దేవదూతల పని ఒకటి ఉంటుంది. ముగ్గురు కలిసి పని చేస్తాం మనం. దేవుడు ఎప్పుడు ఏం చేస్తాడు తెలుసా? రాజు ఎప్పుడైనా కూడా ఏం చేస్తాడంటే ఏమంటే యాక్టివిటీ చేయడండి, మాట చెప్తాడు అంతే. రాజు ఎప్పుడు శాసనం చేస్తాడు. రాజు వచ్చి ఏమన్నా ఏమండి ఏమంటే ఊడుస్తాడు, ఏమన్నా రోడ్లు ఊడుస్తాడా రాజు వచ్చి ఏమన్నా? ఏ రోడ్డు క్లీన్గా ఉండాలంటాడు అంతే. కింద వాళ్ళు పని చేస్తారు. God is like that. Our father is like that. మన తండ్రి అటువంటి వాడు. మన తండ్రి మాట్లాడతాడు, జస్ట్ మాట్లాడతాడు, కింద దేవదూతలు పని చేసి పెడతారు. హల్లెలూయా. పని చేసేవారు దేవదూతలు, మాట్లాడేవారు. మన దేవుడు మాట్లాడతాడు. ఆయన మాట్లాడితే అంతే. ఆయన ఒక్క ఒక్క మాట మాట్లాడితే చాలు. శతాధిపతికి అర్థమైంది. ఈనాడు చాలామంది క్రైస్తవులకు అర్థం కాలేదు. అంటే ఏమన్నాడు? మాట మాత్రము సెలవిమ్ము అన్నాడు. అంటే తెలుసు, యేసయ్య మాట్లాడితే ఆ మాట ఆ రోగానికి వినపడుతుంది, ఆ రోగం వెళ్ళిపోతుందని తెలుసు శతాధిపతికి. Jesus had authority over sickness. మాట. అందుకే నువ్వు ఏం కోల్పోయినా doesn't matter, doesn't matter whatever you have lost. Last స్టేజ్కి వచ్చావా నువ్వు జీవితంలో, ఆఖరి స్టేజ్కి వచ్చావా, ఇంకా నో హోప్ అంటున్నావా, నో ప్రాబ్లం. దేవుని దగ్గర రా, నువ్వు మాట్లాడయ్యా, నువ్వు చెప్పు, పైకి రమ్మంటావా ఇక్కడ ఉండమంటావా అని అడుగు. ఎస్ అయ్యా నువ్వు చెప్పు, నేను నువ్వు ఏమైనా మాట్లాడినా, నువ్వు ఏం మాట్లాడినా నేను వినేదానికి సిద్ధంగా ఉన్నానయ్యా, నువ్వు మాట్లాడు, నేనేం చేయాలా? Receive a word from the mouth of God.
వినుట వలన విశ్వాసం కలుగును. వినుట క్రీస్తుని గుర్చిన దేవుని స్వరాన్ని నువ్వు వింటే, నీ పరిస్థితిలో దేవుని స్వరాన్ని నువ్వు వింటే అప్పుడు నీకేమొస్తుంది? విశ్వాసం వస్తుంది. ఆ విశ్వాసం ఏం చేసిందంటే దావీదు మనసులో పాత చిత్రాన్ని తీసివేసి కొత్త చిత్రాన్ని పెట్టింది. హల్లెలూయా. అందుకే ప్రస్తుత పరిస్థితుల పైన మనం దృష్టి ఉంచకూడదు. పౌలు ఏమంటాడు? మేము అదృశ్యమైన వాటిని నిదానించి చూస్తున్నాం. అంటే వాగ్దాన నెరవేర్పునే చూస్తూ ఉండాలి. వాగ్దాన నెరవేర్పునే చూస్తుండాలి. కళ్ళు మూసుకుని రోజంతా ఏం చేస్తారంటే, మీరు ఈ నెలంతా నవ్వుతున్నట్లు చూడండి, సంతోషంగా ఉంటున్నట్లు చూడండి. హల్లెలూయా. నవ్వుతూ ఉన్నట్లు చూడండి. మీ మనసులో ఆ చిత్రం మారిపోవాలి. జవాబులు వచ్చినట్లు చూడండి. సాతానుగాడు జుట్టు పట్టుకుని పీక్కుంటున్నట్టు చూడండి. You see, మాటలు ఎందుకు తెలుసా? చిత్రాన్ని. దావీదుకు అంత బలం దేవుడు మాట్లాడంగా వచ్చింది. ఇది చాలా చాలా కీలకమైన విషయం. You hear from God. దాని కొరకండి మనం ఎంతైనా ప్రయాసపడచ్చు. దినాలు, వారాలు, నెలలైనా ప్రయాసపడచ్చు. టైం వేస్ట్ అని ఎప్పుడు అనుకోవద్దు. టైం వేస్ట్ అని ఎప్పుడు అనుకోవద్దు. పదేళ్లలో నువ్వు చేయగలిగినవి పది నిమిషాల్లో దేవుడు చేసేస్తాడు, రిస్టోర్ చేస్తాడు. ఆయన నీ టైంను కూడా రిస్టోర్ చేస్తాడు. సమయం టైం అంతా పోయిందే, నా సమయం అంతా పోయిందే, అసలు అసలు వరి కావద్దు. ఈ లోకంలో ఒక సామెత ఉంది, ఏం పోయినా వస్తుంది కానీ టైం పోతే రాదని. టైం ఎందుకు? పనులు చేసేదానికి కదా. కొన్ని కొన్ని పనులు మన మానవ సామర్థ్యంతో చేసేదానికి, కొన్ని పనులు చేసేదానికి కొన్ని వారాలు నెలలు అలా పడుతుంది టైం. కానీ దేవుడు కార్యం చేస్తే నెలలు పట్టేది నిమిషాల్లోనే అయిపోతుంది. టైం రిస్టోర్ కాలా? టైం రిస్టోర్ అయిపోయింది కదా. దేవుడు నీ ఆయుష్ను కూడా పెంచగలడు. అంతగా అంతే, అంతగా కావాలనుకుంటే ఆయుష్ను కూడా పెంచగలడు. నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరంలో. అందుకే సమయం కాదు కదా, సమయము సమయం గురించి కాదు, బంగారు గురించి కాదు, వెండి గురించి కాదు, మనుషులు కాదు, సంబంధాలు కాదు, ఏమి కాదు. ఏం పోయినా కూడా సంతోషంగా ఉండు, సంతోషంగా ఉండు. నాకు అర్థమవుతుంది, పౌలు ఏమండి ఆ ఫిలిప్పీలకు ఉత్తరం రాస్తూ చెరసాలలో ఉన్నప్పుడు ఏమన్నాడు? సంతోషంగా ఉండండి, సంతోషంగా ఉండండి, సంతోషంగా ఉండండి. ఎన్నిసార్లు చెప్పాడో, సంతో హ్యాపీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నా నోట నుంచి ఇది ఊత పదంలాగా వస్తుంది ఈ మధ్యకాలం. ఎవరైనా హ్యాపీగా ఉండండి, మీరు సంతోషంగా ఉండండి. ఎట్లా సంతోషంగా ఉండాలి, ఎట్లా సంతోషంగా ఉండాలి పాస్టర్ నేనంటే, ఇప్పుడు రాత్రి ఉందేమో, ఉదయం వస్తుంది కనుక సంతోషంగా ఉండవు. ఉదయం వస్తుంది, ఉదయం రాదని నువ్వు చెప్పగలవా? ఉదయం రాదని నువ్వు చెప్పగలవా? ఉదయాన్ని నువ్వు ఆపగలవా? నీవు విశ్వసిస్తే, నీ విశ్వాసాన్ని దేవుని పైన నిలి నిలిపినట్లయితే ఖచ్చితంగా నీ జీవితంలో ఉదయము కలుగుతుంది. So hearing from God creates a new picture about your future. నీ భవిష్యత్తును గురించి ఒక కొత్త చిత్రాన్ని దేవుని యొక్క స్వరము క్రియేట్ చేస్తుంది. నీవు అనేక జనులకు అప్పిస్తావు, అప్పు చేయవు అంటే ఏమవుతుంది? చిత్రం మారిపోయింది. హల్లెలూయా, చిత్రం మారిపోయింది. నీవు ఏమంటే ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయించినాడు. ఎగిరి చెంగు చెంగున కూర్చుంటే లేలేవు, లేస్తే కూర్చోలేవు. ఇప్పుడు అట్లుందేమో, చెంగు చెంగున ఎగరడాన్ని చిత్రాన్ని క్రియేట్ చేస్తుంది. అందుకే here from God. ప్రభువా నా పరిస్థితి ఇలా ఉందయ్యా, నేను ఇలా ఉన్నానయ్యా, రకరకాలుగా వాళ్ళు ఇట్లా అంటున్నారు, వీళ్ళు ఇట్లా అంటున్నారు, డాక్టర్లు ఇట్లా అంటున్నారు నాయన, లాయర్లు ఇట్లా అంటున్నారు, డాక్టర్లు ఇట్లా అంటున్నారు, పోలీసులు ఇట్లా అంటున్నారు, పాస్టర్లు ఇట్లా అంటున్నారు, నువ్వేమంటావయ్యా? Speak to me Lord, I'm your child, నేను నీ బిడ్డను, నాకు కాకపోతే ఇంకెవరికి నీ స్వరము, నీ స్వరం నా కొరకే, నాతో మాట్లాడయ్యా. Speak to me Lord. దేవుడు మాట్లాడతాడు. దేవుడు మాట్లాడితే దాన్ని పట్టుకో ఇంకా గట్టిగా. అబ్బో ఎంత గట్టిగా అంటే అంత గట్టిగా పట్టుకోవాలి. మాట్లాడేంతవరకు ఎంత గట్టిగా పట్టుకున్నావో, మాట్లాడిన తర్వాత ఆ మాటను ఏమండి ఆ పోగొట్టుకోకుండా ఆ మాటను గట్టిగా పట్టుకోవాలి. ఆ మాటను నీ మనసులో నిలబెట్టుకోవాలి, నీ కాన్షియస్ మైండ్లో నిలబెట్టుకోవాలి, నీ ఆత్మలో నిలబెట్టుకోవాలి ఆ మాటను. ఎందుకో తెలుసా? ఆ మాటే నీకు ధైర్యాన్ని ఇచ్చేది, ఆ మాటే నీ విశ్వాసాన్ని పెంపొందించేది, ఆ మాటే నీకు విజయాన్ని దయచేసేది. దావీదు తిరిగి అన్నీ ఎందుకు సంపాదించుకున్నాడంటే దేవుడి స్వరాన్ని విన్నాడు, ఆ మాటను పట్టుకున్నాడు, ఆ మాటను పట్టుకుని ఆ మాట ప్రకారము తరిమాడు, వెంటాడాడు అంట. He chased after them. David chased after them, వెంటాడాడు. అది నెక్స్ట్ పాయింట్గా నేను తర్వాత చెప్తాను. సో కనుక ఈ క్రమంలో ఆ బలం అంతా పోరాడేదానికి బలం ఎక్కడి నుంచి వచ్చింది? దేవుని దగ్గర నుంచి వచ్చింది. ప్రియులారా, దేవుని దగ్గర నుంచి బలం తెచ్చుకోవడం నేర్చుకోవాలి. దేవుని దగ్గర నుంచి ధైర్యం తెచ్చుకోవడం నేర్చుకోవాలి. మనకు ఎదురయ్యే అనేక పరీక్షల్లో దేవుని పైన మనం ఆధారపడి దేవుని బట్టి మనము ధైర్యం తెచ్చుకోవాలి. దేవుని స్వరం వింటేనే మనకు ధైర్యం వస్తుంది. ఆ స్వరం విన్నప్పుడు మన భవిష్యత్తు గురించి న్యూ ఇమేజ్ క్రియేట్ అవుతుంది. దాన్ని పట్టుకొని దావీదు ఏం చెప్పాడు? ఆరు వందల మందితో అన్నాడు, రండి వెళ్దాం అన్నాడు. ఇక రండి వెళ్దాం, మీరు రాళ్ళు తీసుకుని చంపాలనుకున్నారు కదా, ఏం లేదు, మీ భార్యలంతా కూడా క్షేమంగా ఉన్నారు, మీ పిల్లలంతా క్షేమంగా ఉన్నారు, దేవుడు నాకు చెప్పాడు, వాళ్ళు ఏం చనిపోలేదు, మీ ఆస్తులు కూడా ఏం నష్టం కాలేదు, అన్నీ మనము సంపాదించుకునబోతూ ఉన్నాం అని దావీదు వాళ్ళకు చిన్న మెసేజ్ చెప్పాడు. మెసేజ్ చెప్తే ఆరు వందల మంది ఓకే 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 అని ప్రయాణం అయ్యారు. ప్రయాణమై ఓ రెండు వందల మంది కొంత దూరం వెళ్ళిపోతూనే అలసిపోయారు. అలసిపోయి మేము రాలేము అన్నారు. రాలేమంటే వాళ్ళని కూర్చి ఏడ్చుకుంటూ కూర్చోలేదు దావీదు.
దేవుడు అక్కడ సపరేట్ చేసాడు. వాళ్ళు పనికిరారు, మీకు నీకు పనికిరారు, నీకు సహకార వారు అనవసరమైన బ్యాగేజ్గా ఉంటారు, లగేజ్గా ఉంటారు. ముందుకు వెళ్ళిపోయారు. ఆ నాలుగు వందల మందితో దావీదు ముందుకు వెళ్ళిపోయాడు. దావీదు నడిపించింది ఏమిటి అంటే ప్రియులారా, దేవుడిచ్చినటువంటి మాట. What is your problem and what is God saying unto you? ఈరోజు రెండు విషయాలు గుర్తుపెట్టుకున్నా. నీ సమస్య ఏంటి అసలు, దాని గురించి దేవుడు నీతో ఏం మాట్లాడుతున్నాడు ఇప్పుడు, దాని నుంచి దేవుడు ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాడు? వాక్యం వాక్యం వ్రాయబడిన వాక్యం వ్రాయబడిన వాక్యం అంటే వ్రాయబడిన వాక్యంలో కొన్ని కొన్ని ఏమంటామంటే మనకు అర్థం కాని విషయాలు ఉన్నాయి, అర్థం కాని విషయాలు ఉన్నాయి. ఇప్పుడు ఒకే ఏమంటే బైబిల్ గ్రంథంలో ఒకే విషయాన్ని గురించి రెండు రకాలుగా చెబుతుంది బైబిల్, రెండు రకాలుగా చెబుతుంది బైబిల్, రెండు రకాలుగా చెబుతుంది. సో కాబట్టి ఏది ఏది ఫాలో కావాలి? ఇప్పుడు అబ్రాహాముతో ఏమంటాడు దేవుడు? మామూలుగా న్యాయ ప్రకారము, చట్ట ప్రకారము, దేవుని యొక్క వాక్య ప్రకారము ఏమంటే ఎవరు ఎవరికి లోబడాలి? భార్య భర్తల గురించి మాట్లాడుతున్నాను నేను. భార్య భర్తకు లోబడాలి. ఆ వ్రాయబడిన వాక్యం పెట్టుకొని ఏమండి, భర్తగా నువ్వు ఒక తప్పుడు నిర్ణయాన్ని తీసుకుంటూ ఉంటే, ఓ తప్పుడు నిర్ణయాన్ని తీసుకొని తప్పుడు మార్గంలో వెళ్తూ ఉంటే నీ భార్య నిన్ను సరి చేస్తే అక్కడ కూడా దేవుడు ఏమండి ఈ లేకపోతే నువ్వు ఆ వాక్యం తీసుకొని ఆ వాక్యం అంటుంది నువ్వు నాకు లోబడాల్సిందే, వ్రాయబడిన వాక్యం వ్రాయబడిన వాక్యం నువ్వు నాకు లోబడాలి, నేను చెప్పినట్టు వినాలి అంటే ఏమవుతుంది? నువ్వు రాంగ్ డెసిషన్ తీసుకుంటున్నావు, నువ్వు తప్పుడు నిర్ణయం తీసుకుంటున్నావు, బాగానే చెప్పినా కూడా నువ్వు వినడం లేదు. దానికి నువ్వేం మాట్లాడుతున్నావు? వాక్యాన్ని చూస్తున్నావు. వాక్యం ఏం వాక్యము? వాక్యం ఉంది కదా, నా మాట భార్య వినాలా, భార్య మాట నేను వినాలా అంటావు కదా. వ్రాయబడిన వాక్యం, ఆ వాక్యాన్ని పట్టుకుంటే ఏమవుతుంది? ఎత్తిపోతుంది వ్యవహారం. You will lose, your family will lose. నీవు కోల్పోతావు, నీవు నష్టపోతావు, నీ కుటుంబం అంతా కోల్పోతుంది. దాని యొక్క ప్రభావం నీ పిల్లల మీద కూడా పడుతుంది. అక్కడ అంటే అక్కడ వ్రాయబడిన వాక్యం తీసుకుంటే అంతే, తీసుకోకూడదు అక్కడ. అందుకే దేవుని స్వరం వినాలి అనేది, అందుకే దేవుని యొక్క స్వరం వినాలి. దేవుడు మాట్లాడితే వాక్యం ద్వారానే మాట్లాడతాడు. అబ్రాహాముతో ఏమన్నాడు దేవుడు? ఏమన్నాడు అబ్రాహాముతో? శారా మాట విను అన్నాడు. శారా మాట విను అన్నాడు. హల్లెలూయా. మళ్ళీ చదవండి మీరు బైబిల్. శారా మాట విను అంటే శారమ్మ కూడా ఎంత ఆమె గుణవతి అయిపోయింది. ఫస్ట్లో గయ్యాలంట, తర్వాత గుణవతిగా మారిందంట, తర్వాత గుణవతిగా మారిందంట. శారా ఏమని పిలిచిందంట? నేను నెల్లూరులో వాక్యం చెప్పిన తర్వాత నాకు మెసేజ్ల మీద మెసేజ్, సార్ మా భార్యలు మమ్మల్ని బాసులు అని పిలుస్తున్నారు సార్, మా ఆనందం పట్టలేకున్నాం సార్ అని నాకు రహస్యంగా మగవాళ్ళు నాకు మెసేజ్లు పెడుతున్నారు.
యజమానుడా అని పిలిచిందంట. ఒరేతరు అని పిలిచలేదు, వాడు ఈడు అని పిలిచలేదు, వసే అని పిలిచలేదు, ఏమో అని పిలిచలేదు, యజమానుడా అని పిలిచిందంట శారమ్మ. నా మాట వినమన్నాడు కదా ఇంకా దేవుడు, ఇంకా ప్రతిదానికి చూడు నేను చెప్పినట్టే వినాలి అని చేయలేదు ఆమె. అందుకే ఆమె గుణవతి. కొన్నిసార్లు ఏమైనా కొంతమందికి కొంచెం కొంచెం అవకాశం ఇస్తే ఏమైనా మొత్తం ఆకుపై చేసి నెత్తి మీద ఎక్కి కూర్చొని ఏమంటే స్వారీ చేస్తారనమాట. ఏ విషయంలో అంటే ఒక విషయంలో వారికి వాదన జరుగుతూ ఉంది, ఒక విషయంలో మనస్పర్ధ వచ్చింది. వచ్చినప్పుడు దేవుడు ఏం చెప్పాడు అబ్రాముతో? అబ్రాము నువ్వు యజమానుడవే, నేను ఒప్పుకుంటా, కానీ నువ్వు మాత్రం శారా మాట వినాల్సిందే అన్నాడు దేవుడు. వ్రాయబడిన వాక్యానికి పలుకబడిన వాక్యానికి అదే తేడా. నేనేం చెప్తానంటే వాక్యం ఇలా ఉందని టక్కని తీసేసుకొని ఆ వాక్యాన్ని నీ యొక్క ఏమండి స్వభా స్వలాభానికి వాడుకోకూడదు. అలా అలా వాడుకోకూడదు అంటే ఏంటంటే దేవుని యొక్క సన్నిధిలో కూర్చొని దేవా నువ్వు నాతో మాట్లాడు. He is right there in your spirit. నీ లోపలే ఉన్నాడు ఆయన. మాట్లాడమని అడగాలి. మాట్లాడమని అడిగితే అబ్రాముకు లోబడ నీ మా నీ భార్య చెప్పిన మాట వినమన్నాడు. కొన్నిసార్లు అసలు వినొద్దు అంటాడు. ఏమండి దుష్టు ఏమండి దుష్టుణ్ణి సరి చేయొద్దు అంటాడు ఒక మాట ఒక చోట. నువ్వు సరి చేయకపోతే ఎట్లా అంటాడు ఇంకో చోట. సరి చేయమంటాడు, ఏమండి సరి చేయమంటాడు, ఇంకో చోట సరి చేయొద్దు అంటాడు. రెండు ఉంటాయి. ఏది పాటించాలి? ఏది పాటించాలి? అందుకే పరిశుద్ధాత్మని యొక్క నడిపింపు మనకు చాలా అవసరం. ఎందరూ దేవుని ఆత్మచేత నడిపించబడతారు వారందరూ దేవుని కుమారులు. అక్షరం చంపుతుందండి కొన్నిసార్లు, ఆత్మ జీవింపచేస్తుంది. ఇదే అక్షరం చదివారు కదా ధర్మశాస్త్రోపదేశకులు, వాళ్ళకి అర్థం కాలేదు. ఇదే అక్షరం చదివి యేసుని చంపేశారు, ఆ అక్షరాలు రాసినవని చంపేశారు. ఆత్మ నడుపుదల, దేవుడు మాట్లాడమన్నటువంటిది చాలా చాలా ప్రముఖం. It's very easy. వాక్యాలు ఎత్తుకొని ఒక వాక్యం తీసుకుని నాకు అనుగుణంగా మార్చుకోవడం చాలా సులభం. వాక్యం బాగా తెలిసిందనుకోండి మార్చుకుంటా, నాకు నచ్చినట్టు మార్చుకుంటా కదా. కొంతమంది అన్నారంట, ఇద్దరు మాట్లాడుకుంటున్నారట, ఇద్దరు పాస్టర్లు అంట, ఇద్దరు పాస్టర్లు మందు తాగుతున్నారట. మందు తాగుతున్నారు, మందు తాగుతా కాదు ఇట్లా మనము మందు తాగుతున్నాం కదా, ఎవరైనా చూస్తే ఏంటంటే బైబిల్లోనే ఉంది అన్నాడట. బైబిల్లోనే ఉంది, అది క్రొత్త నిబంధనలో ఉంది. పౌలు చెప్పాడు కడుపు జబ్బు నిమిత్తం అప్పుడప్పుడు ద్రాక్షరసం పుచ్చుకొని ఉంది. ద్రాక్షరసం అంటే ఏంటి? వైన్. దేంతో తయారు చేస్తారు వైన్? విస్కీ దేంతో తయారు చేస్తారు? వైన్ దేంతో? వైన్ ద్రాక్షరసంతో. ద్రాక్షరసం తాగుతున్నాం చర్చిలో, ఇంత తాగుతాం, ఇప్పుడు కొంచెం ఎక్కువ తాగుతున్నాం, వేరే రకంగా తాగుతున్నాం అంతే అన్నాడట. అంటే వాక్యాన్ని అలా మలుచుకోవడం. ఇప్పుడు వాక్యంలో ఉంది, అబ్రామ్ ఎంతమందిని పెళ్లి చేసుకున్నాడు, దావీదు ఎంతమందిని పెళ్లి చేసుకున్నాడు. వ్రాయబడిన వాక్యాన్ని పట్టుకుంటే ఇంకా ఏమవుతుందో చూసుకోండి. ఇంకా వాక్యంలో ఉంది బ్రదర్ అంటాడు. ఇప్పుడు అంతా అంతే కదా, చాలామంది ఇద్దరు ముగ్గురు భార్యలు, ముగ్గురు భార్యలు కదా, అరబ్ కంట్రీస్లో అంతా చేసుకుంటున్నారు కదా. ఏమండి, వ్రాయబడిన వాక్యాన్ని ప్రియులారా సరిగా విభజించకుండా ఉంటే అంతే సంగతులు. అందుకే we need to hear from God. That is our protection. అది మన భద్రత, అది మన భద్రత. కొన్నిసార్లు మనం అధికారంలో ఉన్నా కూడా మనకు కొన్నిసార్లు బ్రెయిన్ పనిచేయదు, మైండ్ పనిచేయదు. కింద వాళ్ళ ద్వారా దేవుడు మాట్లాడతాడు. ఆ సలహాను మనం తీసుకునగలిగినటువంటి దీనత్వం మనకుంటే మనం బాగుపడతాం. నయమాను ఏమైంది? నయమాను ఆరోగ్య ఆ స్వస్థత అద్భుతాన్ని ఇక జస్ట్ ఇంకా మిస్ కాకపోయాడు కోపంతో. కోపంతో ఇంక అక్కడి నుంచి ఏంటి నేనేమో అనుకుంటే నేనేమో అనుకుంటే ఏమో జరిగింది, ఏమేమో చేస్తాడు అనుకుంటే దైవజనుడు అసలు బయటికి కనీసం నన్ను చూడని కూడా రాలేదు అని కోపంతో వెళ్ళిపోతుంటే ఆయన పనివాడు చెప్పాడు, నీకు ఏమన్నా కష్టమైన పని చెప్పాడా యజమానుడా? యోర్దాను నదిలో మునగమన్నాడు కదా, ఏ మునిగితే నీ సొమ్మేం పోతుంది అన్నాడు. అంటే అవును కదా అని అక్కడ వెంటనే లోబడ్డాడు. సో కాబట్టి నేను వాడిని, నేను గొట్టం కానీ, నేను పుడ్డింగే కానీ, నేను చెప్పినట్టే మీరు వినాలి. ఎప్పుడు ఇటువంటి మైండ్ పెట్టుకుంటే అది గర్వం అవుతుంది, ప్రౌడ్ అవుతుంది. నేను బాస్ను, నేను మోగోని, నేను చెప్పినట్టు చెప్పాలి, సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్. లేదు భార్యలు, కొంతమంది భార్యలు, ఏ నేను చెప్పినట్టే చేయాలా నువ్వు, నీకు తెలివి లేదు, నీకు జ్ఞానం లేదు, నాకు తెలివినిచ్చాడు, నాకు జ్ఞానం ఇచ్చాడు దేవుడు, నేను చెప్పినట్టే చేయాలా, నీకు ఏం లేదు, బుద్ధి లేదు, ఏం లేదు. ఇవి కాదు. We should be led by the Holy Spirit. పరిశుద్ధాత్మ ద్వారా నడిపించబడాలి. ఏదైనా గలిబిలిందంటే దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్ళి, అయ్యా నాతో మాట్లాడు, నాతో మాట్లాడు, నువ్వు చెప్పు, నన్ను సరి చేయి, నాతో మాట్లాడు. You speak to me Lord. When God speaks, దేవుడు మాట, విశ్వమంతా ప్రకృతి అంతా నీ పక్షంగా పనిచేసేదానికి రెడీ అవుతుంది. హల్లెలూయా. సో దావీదు తిరిగి సంపాదించుకునే క్రమంలో అత్యంత కీలకమైన విషయం ఏంటంటే దేవుని యొక్క స్వరాన్ని విని దావీదు ముందుకెళ్ళిపోతున్నాడు. హల్లెలూయా. చెప్పండి, నవంబర్ మాసము జవాబులు తెచ్చే మాసము. నవంబర్ మాసములో నా నోరు నవ్వు చేత నిండిపోబోతుంది. ఈ నవంబర్ మాసంలో ఈ నవంబర్ మాసంలో సాతాను నవ్వుల పాలు కాబోతున్నాడు. నేను నవ్వబోతున్నాను, సాతాను నవ్వుల పాలు కాబోతున్నాడు. ఈ నవంబర్ మాసంలో నాకు జవాబులు రాబోతున్నాయి. ఆమేన్.